Welcome to N C N news. నా పేరు ప్రశాంతి. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. ఇండియన్ మెడికల్ అసోసియేషన్ హాల్ నందు వైద్యుల ఆత్మీయ సమావేశంలో పాల్గొన్న ఎమ్మెల్యే బొలిశెట్టి శ్రీనివాస్. రాష్ట్రంలో తాడేపల్లిగూడెం నియోజకవర్గాన్ని మొదటి స్థానంలో నిలపడానికి వైద్యులు సహకరించాలని తాడేపల్లిగూడెం ఎమ్మెల్యే బొలిశెట్టి శ్రీనివాస్ కోరారు. తాడేపల్లిగూడెం పట్టణంలోని ఇండియన్ మెడికల్ అసోసియేషన్ హాల్ నందు వైద్యులతో సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో ఎమ్మెల్యే బొలిశెట్టి శ్రీనివాస్ మాట్లాడుతూ నియోజకవర్గ అభివృద్ధి మినహా ఒక్క రూపాయి అడగనని, తాడేపల్లిగూడెంను సుందరంగా తీర్చిదిద్దేందుకు కృషి చేస్తానన్నారు. తాడేపల్లిగూడెంలో లక్షలాది రూపాయలు వసూలు చేసే వైద్యులు లేరని అన్నారు. తాను మున్సిపల్ చైర్మన్గా ఉన్నప్పుడు తాడేపల్లిగూడెంలో స్విమ్మింగ్ పూల్, స్కేటింగ్ పార్క్ వంటి వాటిని నిర్మించడం జరిగిందని, తన సొంత నిధులు కోటిన్నర నిధులతో అభివృద్ధి చేశానన్నారు. అయితే ఏనాడు తాను చెప్పుకోలేదని, ఒక రూపాయి ఎవరిని ఆశించలేదని స్పష్టం చేశారు. తాడేపల్లిగూడెం పట్టణాన్ని సుందరంగా తీర్చిదిద్దడానికి కృషి చేస్తున్నట్లు నా గెలుపు మీదని హర్షధ్వానాల మధ్య ప్రకటించారు. ఈ కార్యక్రమంలో ఎంఐఏ వైద్యులు పాల్గొన్నారు.
ఎమ్మెల్యే కింద సత్యప్రసాద్ గారు బొకే ఇవ్వాల్సిందిగా మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను. రెడ్డి గారు ఇంట్రడ్యూస్ చేసుకుని just will stay here for the group photograph. Please come sir.
Doctor Bolisetti Srinivas గారు ఎమ్మెల్యే.
నమస్కారం. ఎందుకంటే ముందుగా నన్ను గెలిపించి నాకు ఎక్కువ మెజారిటీ రావడానికి కానీ, నేను గెలవడానికి కానీ ముఖ్య కారణం ఏంటంటే మీరు అంటే ఒక డాక్టర్ దాదాపుగా రెండు వేల మందిని పైన ఇన్ఫ్లుయెన్స్ చేయగల శక్తి ఉన్న వ్యక్తులు మీరంతా. రియల్గా మేం కాదు పొలిటీషియన్స్ మీరు అనమాట. డిసైడ్ చేయగల కెపాసిటీ మీ అందరి దగ్గర ఉంది. ఎవరు మంచి ఎవరు చెడ్డ అనేది ఒక డాక్టర్ చెప్తే విన్నట్టుగా మరి దేవుడు చెప్పిన దేవుడు చెప్పడు కాబట్టి. నేను ఎందుకు దేవుళ్ళు అంటానంటే, ఓ దేవుడి గుళ్ళోకి వెళ్ళి మనం దండం పెట్టుకున్నా సరే మనకి దేవుడు వెంటనే మనకి ఏ బాధ తీర్చలేడు. మనకి ఏ వ్యాధి వచ్చినప్పుడు డాక్టర్ దగ్గరికి వెళ్ళి చాలా ఇబ్బంది పడినప్పుడు మనకు తగ్గించేది డాక్టరే కాబట్టి డాక్టర్ దేవుడితో పోలుస్తారు అందరూ కూడా. వైద్యం నారాయణ హరి అనేది నేను చెప్పింది కాదు, పూర్వం నుంచి ఉన్నది. కాబట్టి అంత విలువ ఉన్నటువంటి మీ అందరి ముందు మాట్లాడే అవకాశం కల్పించిన మీ అందరూ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటూ, మరి ఈ పట్టణాన్నే కాదు తాడేపల్లి కాన్స్టిట్యున్సీని ఆంధ్ర రాష్ట్రంలో మొట్టమొదటి స్థానంలో నిలబెట్టడానికి మీ అందరి సహకారాన్ని అందిస్తాను తప్ప నా కోసం నేనేది మిమ్మల్ని అడగదలుచుకోలేదు, అడగను కూడా. దాంట్లో ఏ రకమైన అనుమానం అవసరం లేదు. నా దగ్గరికి ఎవరైనా లేని వాళ్ళు వచ్చినప్పుడు వాళ్ళకి ఏదన్నా సహాయం చేయమని అడుగుతామేమో తప్ప అది కూడా ఎప్పుడు అడగను. జనరల్గా ఏంటంటే మనం లక్షల లక్షల ఫీజులు మనం సిటీలో లాగా వేయం, కానీ ఇక్కడ ఉన్న పరిస్థితిని బట్టి ఈ డాక్టర్లు అంతా కూడా మినిమం ఛార్జెస్తోనూ మినిమం దాంతోనే అందరూ సర్వీస్ చేస్తూ ఉంటారు. ఎక్కువ హాస్పిటల్ ఎవరు లేరని నా ఉద్దేశం. కార్పొరేట్ హాస్పిటల్ లాగా లక్షలాది రూపాయలు వసూలు చేసే శక్తి ఇక్కడ లేదు కాబట్టి ఎవరికి జనరల్గా నేను ఎప్పుడు రికమెండ్ చేసి సార్ మీరు తగ్గించమని నేను అడగలేదు. ఒకవేళ తక్కువ అడిగితే నేనే డబ్బులు ఇచ్చేసి వాళ్ళు కట్టేయమని చెప్పి డాక్టర్ గారు ఇబ్బంది పడకుండా. అలాగే నేను చాలా మందికి ఆపరేషన్లు చేయించాను. దానికి చిన్ని కుమార్ మా డాక్టర్ దేవుడు మరి ప్రసాద్ గారు చనిపోవడం, అదేవిధంగా శ్రీహరి గారు కూడా మన మధ్యలో లేకపోవడం, వీళ్ళంతా నా బెస్ట్ ఫ్రెండ్స్. ఇవాళ వాళ్ళందరూ లైన్ మీటింగ్లో మాట్లాడడం కూడా నాకు కొంచెం బాధ అనిపించింది. ఎందుకంటే అంత థిక్ రిలేషన్ వీళ్ళందరితో నాకు. ఎప్పుడైనా ప్రసాద్ గారు కూడా ఒకటే పాపం, ఆయన వాళ్ళ హాస్పిటల్ తీసుకెళ్ళి హాస్పిటల్ అట్మాస్ఫియర్ లేదండి, ఇక్కడ అంతా కూడా వెనకాల పార్క్ని ఒక టాయిలెట్గా మార్చేశారు, కొంచెం దీనికి ఏమైనా సహాయం చేయమని అడిగినప్పుడు ఖచ్చితంగా దీన్ని పార్క్ చేసుకోమని చెప్పి ఆ రోజున్న కౌన్సిల్ని ఏకగ్రీవంగా తీర్మానం చేసి మనం ఇవ్వకూడదు. తీర్మానం కాదు, తీర్మానం చేసి ఇవ్వడానికి లేదు, దాన్ని పార్క్ ఇండోర్ స్టేడియంగా డెవలప్ చేసుకోమని కూడా చెప్పడం జరిగింది. ఆయన నమ్మి డాక్టర్ శ్రీనివాస్ గారు మరి వాళ్ళందరూ కూడా దాదాపు డెబ్బై ఎనభై లక్షలు ఖర్చు పెట్టి ఆ ఇండోర్ స్టేడియం కూడా కట్టడం జరిగింది. తాడేపల్లిలో మరి అంత పెద్ద సాహసమైనటువంటి వాళ్ళ దాతృత్వాన్ని మెచ్చుకోవాలి ఇచ్చిన వాళ్ళందరూ కూడా. కానీ దాని దురదృష్టవశాత్తు మొన్నటి వరకు ఎలక్షన్ ముందు వరకు మనం ఓపెన్ చేసుకోలేకపోయాం. అదేవిధంగా తాడేపల్లిలో స్కేటింగ్ పార్క్ ఉండాలనుకున్నాం, స్విమ్మింగ్ పూల్ ఉండాలనుకున్నాం, ఇండోర్ స్టేడియం ఉండాలనుకున్నాం, ఓపెన్ జిమ్లు ఉండాలనుకున్నాం. కళ్ళకన్నాను ఆ రకంగా అన్ని అన్ని రకాలుగా తాడేపల్లి పురపాలక సంఘాల్లో ఆత్మసాక్షిగా నా సొంత డబ్బుతో కూడా దాదాపు కోటిన్నరతో డెవలప్ చేశాను ఈ తాడేపల్లి పట్టణాన్ని. కానీ జనం గుర్తించాలని నేను అనుకోలేదు. ఎక్కడన్నా నేను డోనర్ కంటే ఎక్కువ డబ్బులు ఇచ్చారని ఎప్పుడు చెప్పుకోలేదు. ఇవాళ చిరంజీవి గారి పార్క్కి మా నాన్నగారి పేరు మీద దాదాపుగా పదిహేను లక్షలు ఇచ్చాను. ఎల్ఈడి లైట్లు దాదాపు రెండు కోట్లతో సొంత డబ్బులతో వేయించాం.
నేను ఒక్కడినే ఇవ్వలేదు, మీలాంటి వాళ్ళు ఎవరన్నా సహాయం చేసి, మా డాక్టర్ గారు చెప్పారు కదా ఇప్పుడు, ఎవరు శ్రీనివాస్ గారు, ఆయన హోటల్ కట్టుకుంటానండి, ఆయన బ్రిడ్జి దగ్గర హోటల్ కట్టుకుంటే బ్లాక్మెయిల్ చేస్తూ ఉంటే వాళ్ళందరికీ చెప్పాను, ఎవరు ఆయన డబ్బులు అడగట్లేదు, మీరు ఆ వార్డులో లైట్లు వేయించండి, ఎల్ఈడి లైట్లు అంటే ఆయన పదమూడో వార్డు లైట్లు ఆయనతో వేయించారు, అది నేను తీసుకున్న లంచం. అంతే తప్ప ఎవరి దగ్గర ఒక రూపాయి కూడా ఆశించి నేను పని చేయలేదని చెప్పడానికి ఏమాత్రం సందేహం లేదు. ఎవరైనా క్లెయిమ్ చేయొచ్చు కూడా. అలా తీసుకుంటే ఊరు తీసుకుంటానని చెప్పాను ఎలక్షన్ ముందు, అదే పరిస్థితి ఉంటుంది తప్ప ఏ ఎవరిని ఏం అడిగినా ఈ కాన్స్టిట్యున్సీ డెవలప్మెంట్ కోసం అడుగుతాం అంతే తప్ప నా ఇంట్లోకి రూపాయి పట్టరమ్మని నేను ఎప్పుడు అడగను, నేను బతుకున్నంతకాలం కూడా ఎవరిని అడగను. అందులో ఏ రకమైన సందేహం లేదు. ఎమ్మెల్యే అయిన తర్వాత చెప్తాను ఇదే విషయాన్ని. ఎందుకంటే చాలా మందిలాగా నాకు తెలుసు, మన జీవితంలో పట్టుకెళ్ళేది ఏమి ఉండదు, మంచి చెడు రెండే పట్టుకెళ్తాం కాబట్టి ఆ మంచిని పట్టుకెళ్ళే ఆశతోనే నేను రాజకీయం చేస్తాను తప్ప నా కుటుంబం ఎలా బతకాలో వాళ్ళకు నిర్ణయం భగవంతుడు చేశాడు. ఆ నిర్ణయం ప్రకారం వాళ్ళ బతుకాలు బతుకుతారు. ఈ శాశ్వత జీవితాన్ని సర్వీస్ చేయడానికి ఎంచుకున్నాను. ఖచ్చితంగా ఐదు సంవత్సరాల క్రితం నేను ఓడిపోయినప్పుడు కూడా మళ్ళీ గెలవడం కోసం ఐదు సంవత్సరాల నుంచి ప్రజల్లోనే ఉన్నాను. ఓడిపోయిన ఈ రోజు సిగ్గుపడలేదు, ఎందుకంటే నేను సేవ చేయడానికి పోటీ పడ్డాను, నేనేం డబ్బు సంపాదించడానికి పోటీ పడలేదు. కాబట్టి దాన్ని పోటీగా అనుకోలేదు. జనం జనం మనం విశ్వసించలేదు. ఐదు సంవత్సరాలు మనం పనిచేసిన మనం ఓడిపోయి ఉండొచ్చు, సరే మన వాళ్ళకే అర్థం అవుద్ది అనుకున్నాం. ఖచ్చితంగా భగవంతుడు అర్థమయ్యేలా చేశాడు. ఎలాంటి వ్యక్తులు మనం ఎన్నుకున్నాం, ఎవరు ఎవరు ఈ తాడేపూడిలో ఎలాంటి పనులు చేయకూడదు, అన్ని అన్ని పనులు చేసిన సందర్భం మీరు చూశారు. ఎవరు ఇల్లు కట్టుకోవాలన్నా, ఎవరు స్థలం అమ్మాలన్నా, ఎవరు రోడ్ల మీద వ్యాపారం చేసుకోవాలన్నా, ఎవరు బ్రాందీ షాప్ పెట్టుకోవాలన్నా, ఎవరు ఏం చేయాలనుకున్నా డబ్బులు తీసుకున్నటువంటి పురపాలక సంఘాన్ని కానీ తాడేపూడి అంత వరస్ట్గా ఆంధ్ర రాష్ట్రంలో ఎవరు లేరనే విషయాన్ని మొత్తం అందరూ కూడా గమనించారు.